ఇక్కడ చేరిన సదుం మండలం పుట్టావల్లవరపల్లి గ్రామస్తులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీకందరికీ తెలుసు, రాబోయే ఇరవై ఐదు రోజుల్లో అసెంబ్లీ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, ఈ జగన్మోహన్ రెడ్డి చేసే పరిపాలన, ఈ అరాచక పరిపాలన రైతులకు కానీ, యువతకు కానీ, మైనార్టీకి కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఏ కులానికి ఏ మతానికి కూడా పూర్తిగా అన్యాయాలు చేసి పూర్తిగా అణగదొక్కి కులాలకు మతాలకు చిచ్చులు పెట్టి పరిపాలించే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. మీకందరికీ తెలుసు, మా అక్కడ ముఖ్యమంత్రి అక్కడ పరిపాలిస్తుంటే ఇక్కడ మంత్రి గారు ఇరవై సంవత్సరాలంటే ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఏకచక్రాధి పరిపాలన పాలిస్తున్నాడు. బ్రిటిష్ కాలంలో చూసింటారు మీరు, ఎక్కడన్నా ఎవరన్నా నోరు తెరిస్తే బ్రిటిష్ వాళ్ళు వచ్చి తీసుకుపోయి పోలీసు వాళ్ళతో పట్టకపోయి లాఠీ చార్జీలు కొడతా ఉన్నారు. అటువంటి పరిస్థితి ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఇప్పుడు జరుగుతా ఉంది. ఎక్కడ చూసినా మీరు అన్యాయం జరిగిందని చెప్పి ఎవరికన్నా ఒక రైతుకు అన్యాయం జరిగినా మాట్లాడాలంటే ఇటుపక్కల అటుపక్క చూసి మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే న్యాయమైన నోరు తెరిస్తే ఇమ్మీడియట్గా అప్పుడే వాలంటీర్ను పోలీసుడు ఇంటికాడికి వస్తా ఉంటాడు. ఎందుకు రా, పెద్ద ఆయన గురించి ఏం మాట్లాడినావు, లోపలికి రా, నీ మీద కేసు పెడతాం, లేదంటే నీ భూమి ఆన్లైన్ పెరికేస్తాం, లేదంటే నీకు పెన్షన్ పెరికేస్తాం, లేదంటే నీకు అమ్మఒడి పెరికేస్తాం, ఏదో ఒక పెరికే కార్యక్రమం తప్ప ఈ మంత్రి గారు మంత్రి గారి కొడుకులు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ పుంగనూరు నియోజకవర్గంలో చేసిన పాపాన పోలేదు. మీరు చెప్తా ఉన్నాడు ఆయన, రైతులకు అది చేసినా ఇది చేసినా అని చెప్పి ఏమి చేసినావు మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా. నీ పిఎల్ఆర్ కంపెనీ తప్ప ఈ నియోజకవర్గంలో కానీ ఈ జిల్లాలో కానీ ఎక్కడన్నా వేరే కంపెనీ వచ్చి పనిచేసిన దాఖలాలు ఉన్నాయా అని నేను అడుగుతా ఉన్నా. ఎంతసేపటికి నీ సలాభం కోసం కోట్లాది రూపాయలు గండిలు కొట్టి ఈ రోజు ప్రభుత్వం డబ్బు నాసిరకం పనులన్నీ చేసి నువ్వు ప్రజలకు ముప్పు పెట్టి ఎక్కడ చూసినా డబ్బు దోచుకుండావు. ఈరోజు చూస్తా ఉన్నా మీ ఊరు ముందర ఇక్కడ ప్రాజెక్టు కట్టినాడు. ప్రాజెక్టు ఇప్పుడే చూసినా ప్రాజెక్టుకి నాకే అర్థం కాలే, ఈ పక్క నీళ్ళు నీళ్ళు నిలుస్తాయా ఆ పక్క నీళ్ళు నిలుస్తాయా అని. అది ఎందుకు కట్టినాడు ఈ ప్రాజెక్టు? కట్టినావు, దాన్ని బిల్లులు చేసుకున్నావు, రైతులకు ఒక్క రూపాయి నువ్వు నష్టపరిహారం ఇవ్వాలనా లేదా అని నేను ఆలోచన చేస్తా ఉన్నా.
నీవు మాత్రం బిల్లులు చేసుకొని కోట్ల రూపాయలు పూజ చేసుకొని నువ్వు పైన ఎత్తి పీట మీద కూర్చున్నావు. కానీ రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నారు. రైతులకు ఒక్క రూపాయి కూడా నువ్వు నష్టపరిహారం ఇవ్వవు. ఏమన్నా మాట్లాడితే అప్పుడే కేసులు అంటారు. రైతులు భయభ్రాంతులు అయిపోతున్నారు. అదేవిధంగా ఇక్కడ చూస్తా ఉంటే ఎక్కడ చూసినా పాడి రైతులు పాల మీద ఆధారపడి బతుకుతారు. ప్రతి ఒక్కరు కూడా పాలు పోసుకుంటే ఇక్కడ ఉండే ప్రజలకు జీవనం లేదు. అటువంటి పాలు ఈరోజు పద్దెనిమిది రూపాయలు లీటర్కి పాలకు రేట్ ఇస్తావు. ఒక లీటర్ వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు అవుతే ఈ నియోజకవర్గంలో పాలు పద్దెనిమిది రూపాయలు ఇస్తావంటే ఎంత దౌర్భాగ్యుడు నువ్వు పరిస్థితిని చెప్పి నువ్వు రైతులకి ఏం మేలు చేస్తా ఉన్నావు? రైతులు రక్తం పీడిచి తాగుతాడు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరంతా గమనించాలా? నాలుగు సంవత్సరాలంటే వేరే డైరీలు ఏమన్నా రాణిస్తా ఉన్నావా? ఎక్కడ చూసినా కొత్త డైరీలు వస్తే వారి మీద దౌర్జన్యం చేస్తావు, ఆ డైరీలను కొట్టేస్తావు, తరిమేస్తావు. మేము ఇచ్చిన రేటు తీసుకోవాల్సిందే రైతు. ఇస్తే పద్దెనిమిది రూపాయలు ఇస్తే ఆయనకు పాలు పోయాలా, లేదంటే ఎత్తుకుపోయి ఆ ఏట్లో పోసేయాలి. కానీ నువ్వు కానీ కలిగిరికి ఎత్తకపోయి పోసినా అక్కడుండే పాల డైరీ వాళ్ళని కూడా కొట్టి పాలు పోసుకోవద్దు అని చెప్పి దౌర్జన్యం చేసి భయపడే పరిస్థితికి వచ్చింది. మీరందరూ ఆలోచన చేయాలా? ఇటువంటి అరాచకము వ్యక్తిని, ఇటువంటి పరిపాలనను, ఇటువంటి మంత్రిని ఇంటికి పంపించాలని చెప్పి మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచన చేసి ఒకటే నేను చెప్తున్నా, నేను గెలిచిన మూడు నెలలకే పాల రేటు నలభై నుంచి నలభై ఐదు రూపాయలు ఇచ్చి తీరుతారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ప్రతి ఊరికి ఐదు రకాల డైరీలు రప్పిస్తా. ఎవరు రేటు ఎక్కువ ఇస్తే వాళ్ళు రైతుకు పాలు పోయాలని చెప్పి వాళ్ళే పాలు పోసుకోవాలని చెప్పి తెలియజేస్తా. ప్రతి ఇంటికి నలభై నుంచి నలభై ఐదు రూపాయలు పాల రేటు ఇప్పిస్తారని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు సైకిల్ గుర్తు మీద మీకందరికీ తెలుసు, మన అనుభవజ్ఞుడు, పెద్దోడు, మాజీ ముఖ్యమంత్రి మనకు అదృష్టానికి మనకు ఎంపీగా వచ్చాడు. ఆయన మీరు గమనించండి, ఆయన గెలిచినాడంటే ఈ పెద్దిరెడ్డి ఆటలు సాగనివాడు మన కిరణ్ కుమార్ రెడ్డి. అతని మీద కూడా మీరు పార్లమెంటుకి నిలబడినాడు. అతనికి కూడా పువ్వు గుర్తు మీద ఓటేసి నాకు సైకిల్ కింద ఓటేసి గెలిపిస్తారని, ఈ పెద్ద ఆయన ఇంటికి పంపిస్తారని చెప్పి సమయవినంగా కోరుకుంటూ మీ అందరికి కూడా న్యాయం చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.